Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు దాచేపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్, నేను చదువుకున్నటువంటి స్కూలు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుంది. అందులో భాగంగా ఈ స్కూలు అభివృద్ధి చేయటం కొరకు పూర్వ విద్యార్థులు పడుతున్నటువంటి తపన, వారు చేస్తున్నటువంటి కృషిని చూస్తుంటే నిజంగా ముచ్చటేస్తుంది. ఈ స్కూలు స్థాపించినటువంటి మహానుభావులు ఎవరో తెలియదు కానీ స్కూలు ఎంతోమంది విద్యార్థులకి ఉన్నత విద్యను అభ్యసించేలా చేసి చాలామంది ఈ స్కూల్లో చదువుకున్న వ్యక్తులు రాజకీయాల్లో రాణిస్తూ, వ్యాపారాల్లో ఉంటూ దేశ విదేశాల్లో తమ ఖ్యాతిని చాటుకుంటున్నటువంటి యొక్క స్కూల్ను చూస్తే మహదానందంగా ఉంది. అందులో భాగంగా గత పూర్వ విద్యార్థులందరి సహకారంతో దాదాపు 40 లక్షలతోటి ఈ యొక్క స్కూల్ బిల్డింగ్ కావచ్చు, ఆఫీస్ రూమ్ రీమోడలింగు, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే బిల్డింగ్ ప్లేస్ కావచ్చు కొనేయటం జరిగింది. తదుపరి కూడా చాలామంది దాతలు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తర్వాత మొన్న ఈ యొక్క స్కూల్లో ఉన్నటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వటానికి వెళ్ళినటువంటి ఈ యొక్క స్కూల్ పూర్వ విద్యార్థి అయినటువంటి జంగా కృష్ణమూర్తి గారు స్కూల్ యొక్క అవసరాల నిమిత్తం స్కూల్కి సీసీ కెమెరాలు డొనేట్ చేయటం జరిగింది. నిజంగా చూడండి, ఈ స్కూల్లో విద్యను అభ్యసించినటువంటి విద్యార్థుల యొక్క ఔన్నత్యం, వాళ్ళ యొక్క దాతృత్వం, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడున్నా స్కూల్ అభివృద్ధి కోసం తమ వంతు కృషిని అందిస్తూనే ఉన్నారు. దానిలో భాగంగానే స్థానిక శాసనమండలి సభ్యులు, టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి జంగా కృష్ణమూర్తి గారు స్కూల్లో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే స్కూలు ఖచ్చితంగా రక్షణ అవసరం అని భావించి దానిలో భాగంగా దాదాపు 40,000 రూపాయల దాకా ఖర్చు అవుతున్నాయి సీసీ కెమెరాలని ఇప్పించడం జరిగింది. అందులో భాగంగా నిన్న 17వ తారీఖున వారు అందుబాటులో లేకపోయినా సరే వర్కర్స్ని పెట్టేసి ఆ స్కూల్కి సంబంధించినటువంటి సీసీ కెమెరాలని పూర్తి చేయటం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క వీడియో చేస్తున్నాను నేను. పూర్వ విద్యార్థులు అందరూ చాలా మట్టుకు ఈ యొక్క స్కూల్ అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారని కూడా అనుకుంటున్నాం. ఆ స్కూల్ యొక్క గొప్పతనం, ఆ స్కూల్లో విద్యను అభ్యసించినటువంటి వ్యక్తుల యొక్క గొప్పతనం, ఆ విద్యార్థులకి విద్యను అందించినటువంటి టీచర్స్ యొక్క గొప్పతనం ఈ రోజున మనం గమనిస్తున్నాం. సహజంగా కన్న తల్లిదండ్రులనే మర్చిపోతున్నటువంటి ఈ రోజుల్లో ఎప్పుడో 40-50 సంవత్సరాల క్రితం విద్యను అభ్యసించినటువంటి స్కూల్ను గుర్తుంచుకొని వయసుతో సంబంధం లేకుండా ఆ స్కూల్లోకి రాగానే తను చదువుకున్న రోజులను గుర్తు చేసుకుంటూ ఆ స్కూల్ అభివృద్ధి కోసం ఎవరికి వారు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ స్కూల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. అలానే అందులో ఉన్న విద్యార్థులు కూడా మంచి చదువులు చదివేసి ఆ స్కూల్కి, మన ప్రాంతానికి మంచి పేరు తీసుకుని రావాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ స్కూలు ఈ విధమైనటువంటి అభివృద్ధి పదంలో ముందుకెళ్ళటానికి చదువుకున్న విద్యార్థులకు ఒక ఎత్తు కారణమైతే, అందులో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. ఎవరు ముందుకొచ్చి మేము స్కూల్కి ఇది చేస్తాం అనగానే తప్పనిసరిగా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ, వ్యక్తిగతంగా ఎవరు కూడా ఆలోచనలు చేయకుండా సమిష్టిగా స్కూల్ అభివృద్ధి పదంలో ముందుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. దీనికోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో నేను కూడా భాగస్వామిని అయినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాను మా యొక్క పూర్వ విద్యార్థులందరికీ. ఏది ఏమైనప్పటికీ ఎక్కడైతే మనం చదువుకున్నామో, మనం చదువుకున్న స్కూల్ యొక్క అభివృద్ధి కోసం మనం పాటుపడుతూ ఆ స్కూల్లో మన వంతుగా మనం ఏదో ఒక సహాయం చేసే అవకాశాన్ని కల్పించినటువంటి పూర్వ విద్యార్థులందరికీ, అభివృద్ధి కమిటీలో నాకు కూడా భాగస్వామ్యం కల్పించినటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో స్కూల్ మరింత ఉన్నత విద్యాభ్యాసం పిల్లలకు అందించాలని, అలానే ఇందులో ఎన్సీసీ లాంటివి కూడా ఏర్పాటు చేసి పేద విద్యార్థులందరికీ సమాజ సేవ పట్ల, సమాజం పట్ల కొంచెం గౌరవం మెలిగేలాగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సమాజ శ్రేయస్సు దృష్ట్యా, రైతుల శ్రేయస్సు దృష్ట్యా నేను చేస్తున్నటువంటి వీడియోలు చూస్తున్న వారందరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు మరింత మందికి చేరవేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.